సూపర్ కూర వండుతున్నాను, చూస్తూ ఉండండి. ఒక ఐదు స్పూన్లు వచ్చి నేను మంచి నూనె వేసుకున్నాను, పల్లీల నూనె. చూడండి, నూనె మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వచ్చి నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు వచ్చి పెద్ద పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక్క స్పూన్ అంత తీసుకున్నా నేను అల్లం చిన్నుల్లిపాయల పేస్టు. చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు వచ్చి నేను తగినంత వచ్చి రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. చూడండి, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ మంచిగా మగ్గించుకున్నాను. బాగా కమ్మటి వాసన వస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు వచ్చి నేను అరకిలో నేను రొయ్యలు తీసుకుంటే పావు కిలో పప్పు అయింది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం మంట తగ్గిస్తాను ఫ్రెండ్స్, చేతికి సెగ తగులుతుంది. ఇలా కలుపుకోవాలా. నేను నాన్ స్టిక్ వస్తువుల్లో వండాలంటే నాకు నచ్చదు ఫ్రెండ్, టేస్ట్ అనిపించదు. అందుకోసం నాకు ఇలాంటి గిన్నెల్లోనే వండుతాను ఎక్కువ కూరలు. నాన్ స్టిక్ ఏమో స్టైల్గా బాగుంటాయి, నా దగ్గర కూడా ఉన్నాయి, కానీ నాకు దాంట్లో కూర టేస్ట్ అనిపించదు. తగినంత చాలా టేస్ట్గా నేను కారం వేసుకుంటున్నాను చూడండి. చూడండి, అరకిలో రొయ్యలకు వచ్చి నేను కేజీ బీరకాయలు తీసుకున్నాను. రెండు బీరకాయలు వచ్చి చేదు అయిపోయినాయి, అవి తీసి పాడేశాను. అవన్నీ చక్కు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకుని సన్నటి ముక్కలు కట్ చేసుకున్నాను చూడండి. చూడండి, ఇలాగే ఇప్పుడు వేసుకోవాలి. ఎందుకంటే మనకి రొయ్యలు ఉడికేటప్పుడు బీరకాయలు ముక్కలు కూడా వేసుకుంటే అది ఇది రెండు కలిపి చక్కగా ఉడుకుతాయి. ఫస్ట్ ఇది రొయ్యలు ఉడకబెట్టుకున్నాక వేసుకుంటే రొయ్యలు ఎక్కువ ఉడికినా కూడా గట్టి పడిపోయి టేస్ట్ ఉండదు. అందుకోసం రెండు కలిపే నేను వేసుకుంటున్నాను. ఈ బీరకాయ ముక్కలు రొయ్యలు సమానంగా ఈక్వల్గా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా మెత్తంగా చాలా బాగా ఉడికిద్ది కూర, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా తక్కువ మంట మీద పెట్టుకుని నేను ఇప్పుడు స్టవ్ ఇలా చేస్తాను.
ఇలా చక్కగా కలుపుకున్నాక అప్పుడు మేము పెద్ద మంట మీద పెట్టుకోవాలి, లేకపోతే చేతికి బాగా సెగ తగిలి ఇంకా వండకుండా కూర్చోటమే మేము. ఇప్పుడు నేను మూత వేసి పెడుతున్నాను. మూత వేసి ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టేస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ గిన్నె నిండా వేసుకున్నానుగా బీరకాయ ముక్కలు. ఇప్పుడు చూడండి, సొగాని సొగం అయిపోయింది కూర. అంతే, బీరకాయ కూర ఎంత వండినా కూడా కొంచెమే అయిద్ది. చూడండి, ఇంకొక పది నిమిషాలు నేను ఐదు నిమిషాలు వచ్చి పెద్ద మంట మీద, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు వచ్చి తక్కువ మంట మీద పెట్టుకుంటాను. చూడండి, గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. దీంట్లో అన్ని దినుసులు వేసి మిక్సీ పట్టాను, ఆ పొడి వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకుని టేస్ట్ చూడాలా, ఉప్పు ఎలా ఉందో చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, బీరకాయ పచ్చి రొయ్యల కూర చాలా టేస్టీగా సూపర్గా చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఉండండి ఒక్క నిమిషం ఉండండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఈ నైట్ పూట వండుతున్నాను ఫ్రెండ్స్ నేను, అందుకోసం ఈ కలర్ ఎక్కువగా అనిపించట్లేదు. చాలా బాగుంది. దీంట్లో మాత్రం ఈ కూరలో కాంబినేషన్ వచ్చి పుదీనా, కొత్తిమీర వేసి, పచ్చి కొబ్బరి వేసి చాలా టేస్ట్గా పచ్చడి కూడా చేశాను. చూడండి, నా ఛానల్కి మాత్రం మీ వంటలక్క ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్కకి ఈ టూ వంటలక్క వైట్కి తప్పకుండా చేయండి. మూడు స్పూన్లు వచ్చి మంచి నూనె వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా చేసిద్ది, చూస్తూ ఉండండి. చూడండి, మూడు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. చూడండి, ఒక నాలుగు స్పూన్లు వచ్చి నేను పచ్చనపప్పు తీసుకుని మంచిగా రెండు గంటల దాకా నానబెట్టుకున్నాను. నాలుగు స్పూన్లు వేసుకుంటే చూడండి కప్పు నిండా మంచిగా నానినాయి. చూడండి, కొంచెం వచ్చి నేను అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం వచ్చి నేను పసుపు వేసుకుంటున్నాను తగినంత.
చూడండి, పెద్ద మంట మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాల దాకా మంచిగా నూనెలో మగ్గించుకోవాలా. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చెనపప్పు మంచిగా నూనెలో మగ్గించుకుంటే బాగుంటుంది. ఫస్ట్ మాత్రం మా దాంట్లో మాత్రం ఉప్పు మాత్రం వేసుకోకూడదు. ఉప్పు వేసుకుంటే పచ్చెనపప్పు ఉడకవు. ఫ్రెండ్స్ చూడండి, ఒక పావు కిలో చికెన్ చక్కగా వాష్ చేసుకుని నేను ఒక అరగంట దాకా పక్కన పెట్టుకున్నాను. లైట్గా రవ్వంత ఉప్పు వేసుకున్నాను. కొంచెం తక్కువ మంట మీద పెట్టుకుని మంచిగా కలుపుకోవాలి. పెద్ద మంట పెడితే మసిగుడ్డకు పట్టేస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒక్క రెండు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టుకుని నేను ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఒక పెద్ద స్పూన్ నిండా నేను చేత్తో కొలత తెలిసిపోయింది, ఒక పెద్ద స్పూన్ నిండా నేను కారం తీసుకున్నాను. చూడండి, చక్కగా మిక్సీ పట్టిన మెత్తగా ఉంది మసాలా. పచ్చి కొబ్బరి మసాలా వేసుకుంటున్నాను, రెండు స్పూన్లు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలా కొంచెం ఎక్కువ ఉన్నా కూడా ఏం పర్వాలేదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా శుభ్రంగా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల దాకా ఇలా మగ్గించుకొని ఇలా నూనెలో మంచిగా ఫ్రై చేసుకుంటే కూర కూడా వాళ్ళ టేస్ట్ ఉంటుంది. ముక్క కూడా నూనెలో మసాలాలో ఫ్రై అయ్యి టేస్ట్ వచ్చింది. చికెన్ ముక్కలు బాగా టేస్ట్ ఉంటుంది, తినాలంటే తినాలనిపించింది ఇంకా ఇంకా. అందుకోసం ఒక రెండు నిమిషాల దాకా కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలా నూనెలో మసాలాలో. చూడండి, ఒక రెండు నిమిషాల దాకా మంచిగా నూనెలో నేను మగ్గించుకున్నాను మసాలాలో. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చి పచ్చనపప్పు నానబెట్టాను, ఆ వాటర్ పారేసుకోకూడదు, దీంట్లోనే వేసుకోవాలా, ఉడకబెట్టుకోవటానికి బాగుంటుంది. ఒక రెండు నిమిషాల దాకా ఈ కూర ఉడికేదాకా నేను వంకాయలు కట్ చేసుకొని వస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ వంకాయలు వచ్చి నేను మార్కెట్ నుంచి తెప్పించలేదు, పక్కన మా అక్క వాళ్ళ చెట్టు ఉంది, చిక్కుడుకాయలు తీసుకుంటాను కదా, వాళ్ళ చెట్టు ఆమె ఊరికని ఇచ్చింది, వండుకోమ్మ లేతకాయలు బాగున్నాయని. అందుకోసం నేను చికెన్ వేసి పచ్చెనపప్పు వేసి వండుతున్నాను. నేను వంకాయలు ఒకటికి నాలుగైదు సార్లు మంచిగా కడిగి పెట్టుకున్నాను, మళ్ళీ నీళ్ళలో వేసుకున్నాను. ఎందుకంటే అక్కడ పొయ్యి మీద నేను కూర పెట్టేటప్పుడే కట్ చేసుకుంటాను ఫ్రెండ్. ఫస్టే కట్ చేసుకుంటే నల్లగా అయిపోయి చండాలంగా ఉంటాయి, అందుకోసం నేను అట్లా చేసుకోను. అక్కడ పూ కూర పొయ్యి మీద ఉంటుంది, ఉడుకుతుంటుంది, ఇక్కడ వచ్చి కట్ చేసుకున్నాను. కట్ చేసే కట్ చేసేటప్పుడు కూడా ఈ వైపు ఇట్లా కట్ చేస్తాను, మళ్ళీ వెనక భాగం కూడా కట్ చేస్తాను నేను. చూడండి, నాకు నచ్చదు ఈ భాగం కూడా, అందుకోసం ఎప్పుడు కూడా అంతే. నేను ఈ పుచ్చి వచ్చింది ఫ్రెండ్, తీసేసాను అది. ఇది కూడా చూద్దాం ఎలా ఉందో, ఎందుకంటే వంకాయ ఊరికే తొందరగా పుచ్చి వచ్చి పుచ్చి వచ్చింది. ఇలా కట్ చేసుకుంటాను.
చూడండి, బాగా లేతకుంది కాయలు, భలే బాగున్నాయి ఫ్రెండ్స్. ఆమె అదే అంటుంది, తీసుకోమ్మా ఎప్పుడైనా ఉంటే అంటే. నేను అంటాను ఏమని, వంకాయ ఎక్కువ తినము అక్క, ఇష్టం ఉండదు వంకాయలు తినము, కావాలంటే తీసుకుంటానులే అన్నాను. కానీ ఆమె ఇచ్చిందిగా పాపం, ఎందుకు వద్దనాలని, ఒక పావు కిలో కదా ఊరికేనే ఇచ్చింది. ఊరికేనే ఇచ్చింది అని కాదులే ఫ్రెండ్స్, ఆమె తెలిసిన ఆమె మా అక్కే అలా. ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ఉడికిపోయింది పచ్చనపప్పు చికెన్. ఇప్పుడు నేను వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడే ఫ్రెష్గా కట్ చేసుకున్నాను. కొంచెం దీంట్లో ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలా. చూడండి, ధనియాలు, లవంగా, చెక్క అంతా ఉంది దీంట్లో గరం మసాలా. ఒక ఐదు నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంకా ఒక ఐదు నిమిషాల దాకా మళ్ళీ కూర ఉడకబెట్టుకోవాలా. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలా. చూడండి, ఒక గిద్ద దాకా వాటర్ వేసుకుంటున్నాను నేను. చిన్ని గ్లాస్తో కొలత పెట్టుకుని వేసుకున్నాను. మీకు కావాలంటే వాటర్ లేకుండా అయినా వండుకోవచ్చు, కానీ పచ్చని పప్పు కొంచెం ఉడకాలి కదా, వాటర్ వేసుకోవాలా. అందు ఆల్రెడీ చికెన్ మాత్రం మంచిగా ఉడికిపోయింది, ఆవిరికే ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఉప్పు టేస్ట్ చూస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం సప్పదనం ఉంది, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను మళ్ళీ కొంచెం. చూడండి ఫ్రెండ్, ఒక పది నిమిషాలు కొంచెం తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, పచ్చనపప్పు చికెన్ వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో నేను కొత్తిమీర కరివేపాకు వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.